సరబుకోషబలే లాకాసవిషలే తోవల విఖోల లాక ఇకోల కూల కూల బొచ్చి షలబ నికారబషిలే. ప్రభువా నాయన, నీకు వందనాలు, నీకు వందనాలు, నీ కృతజ్ఞత స్తుతి స్తోత్రము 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 స్తోత్రము. మాటలు నాయనా, జ్ఞానము సరిపోదు నాయన, నీ జ్ఞానము నాకు సరిపోదు నాయన. నా తండ్రి ప్రభువా కలబా శివి కబా కలమా శివి శిలివి శలబా సవా శిలివి. మహోన్నతుడా సకల యేసుక్రీస్తు ప్రభువా నాయన, నువ్వు మాట్లాడచ్చు నా ప్రభువా, నువ్వు మాట్లాడు నాయనా, నాకు శక్తి లేదయ్యా. మాట్లాడమంటే మాట్లాడతాను, వద్దని అంటే మానుకుంటాను. ప్రభువా నీ ఇష్టం, నువ్వు మాట్లాడు. హేలో తండ్రి, తండ్రి యేసయ్యా, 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 నీకు వందనాలు, నీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రభువా, ప్రభువా కాపాడు నాయన. చాలా మంది, తక్కువ మంది నీ సన్నిధిలో చేరుతున్నారు, కారణము నాకు తెలియదు ప్రభువా. ప్రతి ఒక్కరిని మాట్లాడుము, ఆశీర్వదించుము నా ప్రభువా, సహాయము చేయుము. కాలాబా ఓ తండ్రి నాయన, దయతో నన్ను క్షమించుము. కాలాబా సరివి నా తండ్రి, నా తండ్రి నాయన యేసు ప్రభు, మాట్లాడుట శక్తి నాకు కావాలి. యేసు క్రీస్తు నాన్న ప్రభు మీరు రండి నాయన, మీరు రండి, మీరు వస్తే నేను మాట్లాడగలను, నా వల్ల కాదు. కైలాబా తండ్రి, ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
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 మీరంతా బాగున్నారా?
దేవుని కృపలో అందరం బాగున్నాం అంకుల్.
ఆమేన్.
ఆమేన్.
నువ్వు ఒక్కదాని విను, నేను ఒక్కనే, నువ్వు ఒక్కదాని విన్నావు, నువ్వు ఒక్కదానివే సంతోషము. హల్లెలూయా.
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 ఫస్ట్ కొరింథీలు 1:3.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. మన తండ్రి అయిన దేవుని నుండి
మన తండ్రి అయిన దేవుని నుండి
ప్రభువైన యేసుక్రీస్తు నుండి
ప్రభువైన యేసుక్రీస్తు నుండి
కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్. కృపా సమాధానములు మీకు కలుగును గాక.
ఆమేన్.
1:4.
1వ అధ్యాయం 4వ వచనం. క్రీస్తు యేసునందు మీకు
క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహించబడిన
అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి
దేవుని కృపను
మీ విషయమై
మీ విషయమై
నా దేవునికి
నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు
చెల్లించుచున్నాను. ఆమేన్.
ఆమేన్. 1:7 కూడా.
7వ వచనము. కనుక
కనుక ఏ కృపావరమునందును లోపము లేక
ఏ మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు
మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు
ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు.
ప్రత్యక్షత కొరకైన ఎదురు చూచుచున్నారు. ఆమేన్. అమ్మా, మీరంతా ఎందుకోసము ఎదురు చూస్తున్నారు?
యేసు
కొంతమంది కృపావరముల కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఆయన యేసుక్రీస్తు యొక్క కృపా సమాధానములు మనకు కలుగుతున్నాయి.
ఆమేన్.
అట్లానే దేవుని యొక్క కృప కూడా మనకి ఉంది. యేసుక్రీస్తు యొక్క కృప, దేవుని కృప
మనకుంది. సమాధానము
మనం పొందుకుంటున్నాము. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యము చెప్పమ్మా.
హల్లెలూయా. నీతి సువార్త. తండ్రి నీతిమంతుడు, కుమారుడు నీతిమంతుడు, పరిశుద్ధాత్ముడు నీతిమంతుడు. రక్షణ సువార్త. తండ్రి రక్షకుడు, కుమారుడు రక్షకుడు, పరిశుద్ధాత్ముడు రక్షకుడు. దేవుని రాజ్య సువార్త. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, కుమారుడు తన తండ్రికి రాజ్యం అప్పగింపబోచున్నాడు, పరిశుద్ధాత్ముడు మనలో నివాసము చేయుచున్నారు. కృపా సువార్త. తండ్రి కృపా కనికరము గల దేవుడు, కుమారుడు కృపా సత్య సంపూర్ణుడు, పరిశుద్ధాత్ముడు కృపకు మూలమగు ఆత్మ. ఆమేన్.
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 కాబట్టి తర్వాత ఇప్పుడు చదివినటువంటి వాటిలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ గురించి వేరే విధం కూడా నువ్వు చదవచ్చును. అదే చదవాల్సిన అవసరము లేదు.
ఓకే.
జాగ్రత్తగా చదువుకొని అది, ఎందుకంటే అదే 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 అయితే వాళ్ళు కూడా అంతవరకు అవుతారు. కొంతవరకు అది తర్వాత మళ్ళా కొంతవరకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మనము చెప్పేవాళ్ళుగా ఉండాలి. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనలు 48:9 వచనం.
కీర్తనలు 48:9 వచనం. దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి.
ఆమేన్.
ఆమేన్.
దేవా, మేము నీ ఆలయమునందు
నీ కృపను ధ్యానించితిమి.
నీ కృపను ధ్యానించితిమి.
ఆమేన్. హల్లెలూయా.
మీరు కూడా దేవుని ఆలయమునకు చేరినటువంటి వారుగా ఆయన యొక్క కృపను పొందుతున్నారా?
పొందుతున్నాము.
ఒకరన్నా ఉన్నారా?
పొందుతున్నాము.
ఆమేన్.
పొందుతున్నాం.
అందరూ దేవుని యొక్క కృప మనము
కృప పొందుతున్నాం.
ఆమేన్.
ఆమేన్.
10వ వచనం.
దేవా, నీ నామము ఎంత గొప్పదో, నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది. నీ కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది. ఆమేన్.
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 మనము దేవుని యందు కృప ధ్యానము చేసేటువంటి వారిముగా ఉన్నామంటే, దేవా నీ నామము
ఎంత గొప్పదో.
దేవుని నామము, ఏ నామము?
దేవుని
యేసుక్రీస్తు ప్రభు నామము.
దేవుని నామం.
వాళ్ళు యెహోవా నామమును వాళ్ళు ధ్యానము చేశారు. మనమైతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, యేసు క్రీస్తు ప్రభువు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
యేసుక్రీస్తు ప్రభు. పరిశుద్ధ
ఆత్మ.
ఎవరు?
ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభు. ఆమేన్.
ఆమేన్.
నీ నామము ఎంత గొప్పదో, నీ కీర్తియు
భూదిగంతముల వరకు
భూదిగంతరములకు వరకు
అంత గొప్పది.
అది గొప్పది.
ఎంత గొప్పది,
భూదిగంతముల వరకు
ఎంత గొప్పది,
అంత గొప్ప.
అంత గొప్ప.
అంత గొప్పది. కానీ నీ కుడి చెయ్యి నీతో
నీతి
నీతితో నిండి.
నీతితో నిండి ఉన్నది.
నిండి ఉన్నది.
నిండి ఉన్నది.
ఆమేన్.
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 ఆయన యొక్క కుడి చెయ్యి మనకి ఇస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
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 44 ఒక 44:25.
44:25 వచనం. మా ప్రాణము నేలకు కృంగియున్నది, మా శరీరము నేలను పట్టియున్నది. మా సహాయమునకు లెమ్ము, నీ కృపని బట్టి మమ్మును విమోచింపుము.
ఆమేన్. ప్రభువా, మా ప్రాణము నేలను కుంగి ఉన్నది, మా శరీరము నేలను పట్టి ఉన్నది. ఆమేన్. మాకు సహాయమునకు
లెమ్ము,
నీవు లెమ్ము, నీ కృపను, దేన్ని?
నీ కృపను బట్టి
నిన్ను నీ కృపను బట్టి
మమ్మును విమోచింపుము.
విమోచించుము. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి మనము విమోచన కోసం మనం కనిపెట్టుకొని ఉండవలసిన అవసరమైందా ఉంది. కృప లేకపోతే ప్రయోజనము లేదు. కాబట్టి మనం ఏం చేయాలి? కృప కావాలి ఆయన దగ్గర నుంచి. ఆ కృప వలన మనము దేవుని యొక్క ఆశీర్వాదము కలిగి ఉంటాం. ఆమేన్.
ఆమేన్.
కీర్తన 52:1 వచనములో, సూర్యుడా,
సూర్యుడా, చేసిన కీడును బట్టి
చేసిన కీడును బట్టి
నీవెందుకు అతిశయపడుచున్నావు?
నీవెందుకు అతిశయపడుచున్నావు?
దేవుని కృప నిత్యముండును.
ఆమేన్. సూర్యుడా, చేసిన కీడు బట్టి నీ ఎందుకు అతిశయపడుతున్నావు? దేవుని కృప
నిత్యముండును
ఉంటుంది.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
57:9 వచనం.
57:9 వచనం. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నది.
ఆమేన్.
ఆమేన్.
నీ కృప ఆకాశము కంటే
ఎత్తైనది,
ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నది. ఆమేన్.
హల్లెలూయా.
చూడండి, దేవా, నీ నామము ఎంతో గొప్పదో, కీర్తి
కీర్తియు భూదిగంతముల వరకు గొప్పది.
భూదిగంతముల వరకు అంత గొప్పది అని చెప్పి ఇప్పుడేమన్నాడు? నీ కృప ఆకాశము
ఆకాశము కంటే ఎత్తైనది.
కంటే ఎత్తైనది,
కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము
మేఘమండలము
మేఘమండలము వరకు.
వరకు వ్యాపించినది.
వ్యాపించినది.
ఆమేన్.
ఆమేన్.
భూమి దిగంతము వరకు కూడా
అంత గొప్పది ఆయన నామం.
ఎంతో గొప్ప.
నీ కుడి చెయ్యి చేతి నిండా ఉన్నది. ఆమేన్.
నీతితో నిండి ఉన్నది.
ఆమేన్, హల్లెలూయా. అట్లాంటిది కీర్తన 51:1.
కీర్తన 51:1. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
దేవా, నీ కృప చొప్పున
నన్ను కరుణింపుము.
నన్ను కరుణింపుము.
నీ వాత్సల్య బాహుల్యము చొప్పున
నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున
నా అతిక్రమములను తుడిచివేయుము.
నా అతిక్రమము తుడిచి వేయుము. ఆమేన్.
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 అయ్యా, నేను అనేకమైన పాపములు చేసినప్పటికీ కూడా అలాంటి వాటి కృపా బలం, నీ యొక్క కృప నాకు కావాలి. అవన్నీ క్షమించుము, అన్నిటినీ
తుడిచివేయుము.
కానీ నీవు మాత్రము నన్ను తుడిచివేయుము. ఆమేన్, హల్లెలూయా. 52:8.
52:8. నేనైతే దేవుని మందిరములో
నేనైతే దేవుని
మందిరములో
మందిరములో
పచ్చని ఒలీవా చెట్టు వలె నున్నాను.
పచ్చని ఒలీవా చెట్టు వలెనున్నాను. ఎట్లా ఉన్నాడు?
నిత్యం పచ్చని ఒలీవా చెట్టు వలె.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను.
దేవుని ఒలీవా చెట్టు వలె నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను.
ఆమేన్. నిత్యము
దేవుని కృపయందు
దేవుని కృపయందు
నమ్మిక ఉంచుచున్నాను.
ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడ? దేవుని మందిరములో
పచ్చని ఒలీవా మొక్క వలె
ఒలీవల చెట్టు వలె చెట్టులా ఉంటున్నాను.
ఉన్నాను.
ఆమేన్.
ఆమేన్.
దేవుని నిత్యము నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచున్నాను.
నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
59:10 వచనాలు.
కీర్తన 59:10 వచనం. నా దేవుడు తన కృపలో నన్ను కలుసుకొనెను.
నా దేవుడు తన కృపలో, దేంట్లోమా?
తన కృపలో నన్ను కలుసుకొనెను.
కృప, కృప. నా దేవుడు తన కృపలో
నన్ను కలుసుకొనెను.
కలసికొనెను. ఆమేన్.
ఆమేన్.
కొరకు పొంచి ఉన్న వారిని
వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించును.
ఆమేన్. 16 వచనము.
16 వచనము. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు నాకు ఎత్తైన
కోటగా ఉన్నావు.
ఆమేన్. 59:16 కూడా చూడండి.
దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగా ఉన్నాడు.
నీవు నాకు ఎత్తైన కోటగా
ఉన్నావు.
ఉన్నావు. మరి 19:10 వచనంలో ఏం చెప్పాడు?
దేవుడు తన కృపలో నన్ను కలుసుకొనెను.
59:16.
నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు.
ఆమేన్.
ఆమేన్.
నీవు నాకు ఎత్తైన కోట
ఉన్నావు,
ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు.
ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి
నీ బలమును గూర్చి
నేను కీర్తించెదను.
నేను కీర్తించెదను.
ఉదయమున నీ కృపను గూర్చి
ఉదయమున నీ కృపను
గూర్చి ఉత్సాహగానము చేసెదను.
ఉత్సాహగానము చేసేదను. ఎప్పుడు?
ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము
ఆమేన్. ఉదయముననే నీ కృపను గూర్చి ఉత్సాహగానం చేసేదను.
ఉత్సాహగానము చేసెదను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
యా.
దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగా దేవుడుగాను నా బలమా నిన్నే కీర్తించెదను.
కృపగల దేవుడుగాను ఉన్నాడు. నిన్నే కీర్తించెదను.
ఆమేన్. హల్లెలూయా. మనమందరం కూడా ఉదయకాలమున ఏం చేయాలి? కృపను
కృపను బట్టి ఉత్సాహగానం.
ఉత్సాహగానం.
గానం చేయాలి.
గానములు, పాటలు ఎట్లాగైనా సరే నీవు ఆయనకు ప్రార్థన చేసుకునే స్థితి నీవు కలిగి ఉండాలి.
ఆమేన్.
ఉదయాన ఆయన నీ మాట వింటాడు, నీ మొర ఆలకిస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
నీవు పొద్దున్నే వచ్చి ప్రార్థన చేస్తున్నావు, ఆయన కృప కోసము కనిపెట్టుకుంటున్నావు. వెంటనే ఆయన నీ మొర ఆలకించుచున్నాడు. ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి నీవు ఎత్తైన కోటగాను, ఆమేన్,
ఆమేన్.
ఆకాశము కంటే ఎత్తైనది ఆయన కృప.
కృప.
మేఘము మండలము కంటే వ్యాపించి ఉన్నది.
మేఘమండలము వ్యాపించుచున్నది.
ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ఆయన ఆకాశము నుండి ఆజ్ఞయించి నన్ను రక్షించును, రక్షించును.
రక్షించును.
కాబట్టి నన్ను మింగువారు చాలా దూషణకు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు, దేవా, మేము నీ ఆలయమునందు నీ కృప ధ్యానం చేసేము. ఆమేన్.
ఆమేన్.
దేవా, నీ నామము ఎంతో గొప్పది, నీ కీర్తియు దిగంతముల వరకును,
దిగంతముల వరకు
అంత గొప్పది. నీ కుడి చెయ్యి నీ చేతిలో
నీతితో నిండి
ఉన్నది. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేద్దాము. అమ్మా, ఎవరన్నా ప్రార్థన చేసేవారు చేయండి, లేకపోతే ఆ అమ్మాయి ప్రార్థన చేస్తుంది. ఆమేన్. చేయమ్మా.
హల్లెలూయా.
పరిశుద్ధుడైన మా
చేస్తున్నారా?
పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధ నామాన్ని బట్టి నీకు వందనాలయ్యా.
నా తండ్రి నీ కుమారు ద్వారా ఈ దినము నాయన మీరు మాకు అనుగ్రహించినటువంటి నీ కృపను బట్టి నీకు వందనాలయ్యా. నీ వాక్య ప్రత్యక్షతను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. మా నాయన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానము మీకు కలుగును గాక అని నాయన నీ వాక్యము మాకు తెలియపరుస్తుంది ప్రభువా. మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన. అయా నీ యందు అనుగ్రహింపబడిన అయా దేవుని కృపను చూచి మేము నాయన ఎల్లప్పుడూ నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము తండ్రి. ఏ కృపా వరమునందును కూడా ప్రభువా నాయన నువ్వు ఇవ్వకుండా లోపము లేక తండ్రి మీరు మాకు ప్రత్యక్షతను ఇచ్చి ఉన్నందుకు నాయన మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా నీ ఆలయంలో నీ కృపను ధ్యానిస్తూ ఉన్నాము తండ్రి. నీ సన్నిధిలో మేము నిన్ను స్తుతిస్తున్నాము, ధ్యానిస్తున్నామయ్యా నీ నామాన్ని. అయ్యా నీ నామం ఎంతో గొప్పది ప్రభువా నాయన. నీ కీర్తి నాయన భూ దిగంతముల వరకు ఎంతో గొప్పదని సెలవిచ్చావు తండ్రి. అయ్యా నీ కుడి చేతిలో నీతి నిండి ఉన్నదని నాయన మేము ఎరిగి ఉన్నామయ్యా నీ వాక్యము ద్వారా తండ్రి. నా ప్రభువా నాయన మాకు సహాయం చేయటకు లేము నాయన. అయ్యా మా శరీరము నాయన నేలను పట్టుంది, మా ప్రాణాలు కృంగి ఉన్నవయ్యా. నీ కృపను బట్టి మాత్రమే నాయన మేము మిమ్మల్ని అయ్యా మమ్మల్ని అందరినీ మీరు నాయన విమోచిస్తూ ఉన్నారు తండ్రి. అయ్యా తండ్రి నాయన అయ్యా కీడును బట్టి నేనెందుకు నాయన తండ్రి అయ్యా మేము ఏ విధంగా అతిశపడుతున్నామో తండ్రి నాయన. కానీ ప్రభు నీ కృప నిత్యము ఉండునని మరొకసారి నా తండ్రి నువ్వు మాకు బయలుపరిచావు తండ్రి. నీకు స్తోత్రాలయ్యా నాయన. నీ కృప ఆకాశము కంటే ఎంత గొప్పదైనది నాయన. నీ సత్యము మేఘమండలం వరకు వ్యాపించి ఉన్నదని సెలవిచ్చావయ్యా తండ్రి. నీ కృపకు అంతము లేదు నాయన. అయ్యా నీ కృప చొప్పున మమ్మల్ని అందరినీ కరుణిస్తున్నావు. నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున ప్రభు నాయన మా అతిక్రమాలన్నింటినీ, మా దోషాలను, మా పాపాలను తుడిచివేస్తున్నావయ్యా. నీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన తండ్రి. అయ్యా నీ మందిరమందు పచ్చని ఒలివ మొక్కల వలె ఉండాలని చెప్తున్నావు తండ్రి నాయన. నిత్యము నాయన నీ కృప లేనిదే మేము నాయన మేము ఉండలేము కనుక ప్రభా మేము నీ కృప యందు నమ్మిక కలిగి ఎంతో విశ్వాసముతో ప్రభా నాయన నిన్ను మేము నాయన కీర్తించాలని ప్రభా నువ్వు బయలుపరిచావు తండ్రి. నీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. నాయన మాకున్నటువంటి కృపలో ప్రభా మిమ్మల్ని మేము కలుసుకుంటానికి ప్రభా నాయన మా తండ్రి మాకు సహాయం చేసి మాకు దారిని చూపించయ్యా. నీవే మా కోటయు మా ఆశ్రయ దుర్గమై ఉన్న దేవుడు అయ్యా నాయన. ఆపద్దినమందు ప్రభా నిన్ను ఆశ్రయించిన వారికి ప్రభా నువ్వు నీ బలాన్ని ఇచ్చి నీ కృపను బట్టి ప్రభా నా తండ్రి నువ్వు ఇస్తున్న ప్రతి ఈవిని బట్టి కూడా ప్రభా నేను మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుని బిడ్డలుగా ఉంచండి అయ్యా.
ఉదయకాలమున ప్రభ నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేయటానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నాయన నీ బిడ్డలమైన మమ్మలను ప్రభ నిత్యము నాయన అయ్యా నీ కృపను మేము గానం చేయడానికి ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనాలయ్యా. మా కోటగా ఉన్న దేవుడవు, కృప కలిగిన దేవుడవు, మా బలము నీదేనయ్యా. నిన్ను ఎల్లప్పుడూ మేము కీర్తించడానికి నీ కృపను అనుగ్రహించి మమ్మల్ని అందరినీ ప్రభా నాయన నీ విశ్వాసములో ప్రభా, నీ వాక్య ప్రత్యక్షతలో ప్రభా మమ్మల్ని నిలుపుతూ నీ కృపతో నింపి ఈ దినం అంతా కూడా ప్రభా నాయన ఎల్లవేళలా ప్రతి నిమిషము ప్రతి క్షణము నాయన నీ కృపకు పాత్రలకు మగినట్లుగా నాయన నీవే మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నాయన మేమెల్లప్పుడూ నిన్ను ఘనపరిచే బిడ్డలంగా ఉంచమని ఈ వాక్యమును మాకు అందించిన నీ కుమారుణ్ణి నాయన ఇంకా బలముగా వాడుకొని ప్రభా అనేక ఆత్మలను నాయన రక్షించేటువంటి కృపలో మమ్మల్ని అందరూ భద్రపరచుమని నీ వాక్యమును కూడా ప్రభా మేము ప్రచురము చేయు వారముగా నాయన నీ కృపను ముఖ్యంగా ప్రభా ప్రచురము చేయు వారంగా మా నోళ్లను మా పెదవులను మా సమస్తమును ప్రభా నీకు అర్పించుకునేటట్లుగా నీ దయను మాకు దయచేసి ఉంచమని ఈ ప్రార్థన ప్రభ మీరు మీకు అంగీకారం అగినట్లుగా మమ్మల్ని అందరు దీవించి కాచి కాపాడి సంరక్షించమని మా నాథుడు ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి అతి పరిశుద్ధమైన శక్తి గల నామమున అడిగి పొంది ఉన్నాం మా తండ్రి.
ఆమేన్.
నీ.